ఈరోజే ఏకాదశి. తులారాశి వారు ఏం చేసినా చెయ్యకపోయినా ఒక పని చేస్తే చాలు, అదృష్టం మీ సొంతం. ఒక వ్యక్తి ప్రవేశం జరగబోతుంది. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారు రేపు వచ్చేటువంటి ఏకాదశి ఏదైతే ఉందో ఈ ఏకాదశి రోజు ఒక చిన్న పరిహారం అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం అనేది ఎందుకో కూడా మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ మాసంలో తులారాశి వారికి నరదిష్టి, నరఘోష ప్రభావం అనేది విపరీతంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే ఆరోగ్యపరంగా కూడా తరచూ సమస్యలు అనేవి ఎక్కువ అవుతాయని చెప్పుకోవచ్చు. వీటన్నిటి నుండి కూడా బయటపడడం కొరకు, అలానే అనుకూలమైన ఫలితాలు ఏర్పడడం కొరకు తులారాశి వారు ఏకాదశి రోజు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చెయ్యాలి. ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల సహజమైన రోజుల్లో చేసిన దానికంటే వాటి బలం మరింత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే అసలు తులారాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా తులారాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా తులారాశి వారు కలిసి వచ్చే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. వ్యాపారానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ నిర్ణయాలు తీసుకునే విషయంలో ఎన్నో విమర్శలు ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. కానీ సంకల్ప బలం మీద ఉన్న నమ్మకంతో మీరు రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు తీసుకుంటారు. ఖచ్చితంగా 100కి 100% మీరు సక్సెస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కానీ ఎంతో ఓర్పు సహనంతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. వ్యాపార పరంగా మిమ్మల్ని ఎప్పుడూ కూడా వెనక్కి లాగే సవాళ్ళు అయితే అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. కానీ మీరు ఓర్పుతో ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా వాటన్నిటిని కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వ్యాపార పరంగా ఆశించిన లాభాలు రావడానికి మాత్రం కొంచెం సమయం అధికంగానే పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తూ ఉన్నారో పార్ట్నర్ల మధ్య మంచి సంబంధాలు ఉంటాయి. అలానే పార్ట్నర్షిప్ వ్యాపారాల వల్ల వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కళాకారులకు వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. మద్యం సేవించి కానీ లేదా అతి వేగంతో అస్సలు వాహనాలు నడపవద్దు. అలానే వీలైనంత వరకు కూడా దూర ప్రాంత ప్రయాణాలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిది. దూర ప్రాంత ప్రయాణాలు అస్సలు చేయవద్దు. ముఖ్యంగా 25, 26, 29, 27 ఈ 4 తేదీలు గుర్తుపెట్టుకోండి. ఈ రోజుల్లో వీలైనంత వరకు కూడా బయటకు వెళ్ళే పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆపుకోవడమే మంచిది.
ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు కొంతమంది వ్యక్తుల ప్రవేశం అయితే ఉంటుంది. ఈ వ్యక్తుల యొక్క పరిచయం కారణంగా విద్యపై శ్రద్ధ పెరుగుతుందని చెప్పుకోవచ్చు. వీరు మీ విద్యా జీవితానికి ఎంతగానో సహకరిస్తారు. విద్య పరంగా మీకు కావలసినటువంటి సమయాన్ని అలానే సహకారాన్ని అందిస్తూ అలానే మీకు ప్రతి విషయంలో సలహాలు ఇస్తూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విద్య పరంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగడం జరుగుతుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చెరువుల పరంగా మీరు ఆశించిన విధంగా లాభం వచ్చే అవకాశం తక్కువగానే కనిపిస్తుంది. కాబట్టి అధిక మొత్తం చెరువుల మీదే కాకుండా వేరే వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం మంచిది. రైతులకు మాత్రం ఈ మాసం చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో మీకు రావాల్సినటువంటి కొన్ని మొత్తాలు రావటం వల్ల తీర్చవలసినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా తీర్చేయడం జరుగుతుంది. పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా కొత్త పరిశ్రమలతో పొత్తులు, అలానే కొత్త కొత్త మీటింగ్లు జరుపుకోవడం, నూతన పరిచయాల కొరకు, నూతన అన్వేషణల కొరకు ఈ మాసం ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. పరిశ్రమల్లో పని కూడా వేగవంతంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా ట్రాన్స్ఫర్లు, ఇంక్రిమెంట్ల విషయంలో మాత్రం కొంచెం నిరుత్సాహ ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు. ట్రాన్స్ఫర్లు అనేవి అనుకూల ప్రదేశాలకు జరగకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. అక్కడి వాతావరణం సహకరించకపోవడం లేదా అధిక వ్యయాలు ఉండటం ఇటువంటి వాటి వల్ల అధికంగానే ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి కొంతకాలం ఓర్పుతో వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగపరంగా పై స్థాయి అధికారుల నుండి సహకారం మాత్రం చాలా వరకు ఆశించిన రీతిలో లభిస్తుంది. మీకు అన్ని విధాలా కూడా వారు ఎప్పటికప్పుడు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూనే ఉంటూ మీకు తెలియకుండా మీ యొక్క సమాచారాన్ని ఇతరులకు ఇచ్చే వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి అటువంటి వారిని ముందుగానే గుర్తించి వారిని దూరంగా ఉంచడం మంచిది. ఇక తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తులారాశి వారికి తరచూ వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే నరదృష్టి, నరఘోష ప్రభావం కూడా దీనికి కారణంగా చెప్పుకోవచ్చు. ప్రతి చిన్నదానికి కూడా వివాదానికి వెళ్ళడం, మీరు ఎంత చేసినప్పటికీ కూడా దాన్ని అర్థం చేసుకోకుండా మాట్లాడడం, వారి కోసం మీరు పడినటువంటి కష్టాన్ని కూడా తీసిపాడేయడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల మీరు ఎక్కువగా బాధపడే అవకాశం ఉంటుంది. అలానే ఆర్థిక పరంగా కూడా విపరీతమైన ధన వ్యయం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో కొన్ని చిన్న చిన్న కొత్త కొత్త సమస్యల వల్ల ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్య విషయం, సంతాన ఆరోగ్య విషయంలో కూడా మిశ్రమంగానే ఉండబోతుంది. ఆసుపత్రి రూపంలో అధిక వ్యయాలు వెళ్ళిపోవడం వల్ల ఎంతో బాధపడతారని చెప్పుకోవచ్చు.
శరీరానికి సంబంధించి చర్మ వ్యాధులతో కొంచెం అధికంగా బాధపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇవన్నీ కూడా నరదిష్టి, నరఘోష ప్రభావం వల్ల ఏర్పడుతున్నాయి. వీటి నుండి బయటపడడం కొరకు చివరిలో చెప్పబోయే పరిహారాన్ని కనుక పాటించినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. రాజకీయ పరంగా ఎంతో కాలంగా మీరు చేయాలనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అలానే ప్రణాళికలు వేసుకుని వాటి పరంగా పనులు చేస్తారు. రాజకీయ పరంగానే కాకుండా ఆర్థిక పరంగా కూడా బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. రాజకీయస్తులు శుభవార్తలు అధికంగా వింటారు. విందు వినోదాల్లో ఈ మాసంలో కొంచెం తక్కువగానే పాల్గొంటారని చెప్పుకోవచ్చు. వెళ్దామని అనుకున్నా కూడా ఏ ఒక కారణాల వల్ల సడన్గా ఆగిపోవడం, ప్రయాణాలు వాయిదా పడడం ఇటువంటి ఎక్కువగా ఉంటాయి. అయితే తులారాశి వారు ఏకాదశి రోజు ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. చాలా వరకు విపరీతమైన మీ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా బయటపడతారు. అనుకూల ఫలితాలు అయితే ఏర్పడతాయి. దీని కొరకు ఒక పాత్రను తీసుకొని దానిలో కొన్ని నీరు వేసిన తర్వాత పసుపు అలానే సున్నం వెయ్యాలి. ఎర్ర నీరు తీసుకున్నా పర్లేదు, కానీ కుంకుమ నీటి కన్నా ఇలా సున్నం వేసిన నీటిని తీసుకోవడం మంచిది. ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని నిలువుగా అడ్డంగా మొత్తం 4 భాగాలు వచ్చేలా చీలకుండా కోసుకుని దాని నిండా కల్లుప్పును కూరుకొని దానిపై ఏవైతే మొగ్గ విరవని 2 లవంగాలు ఉంటాయో వాటిని పెట్టుకొని 2 హారతి కర్పూరం బిళ్ళలు పెట్టి ఇందాక తీసుకున్నటువంటి నీటి పాత్రలో గుప్పెడు కల్లుప్పును వేసి ఆ కల్లుప్పుపై నిమ్మకాయను ఉంచి ఆ హారతి కర్పూరం బిళ్ళలు వెలిగించి ఇంటి చుట్టూ తిప్పినట్లయితే ఏదైతే దిష్టి ఉందో అదంతా పూర్తిగా తొలగిపోతుంది. ఈ పరిహారం అనేది ఎంతో శక్తివంతమైంది. అయితే ఏకాదశి రోజు చేసుకోవడం వల్ల మరింత అనుకూలంగా ఉంటుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.